కుంభరాశి వారి గురించి ఎవరికీ తెలియని ఐదు విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. కుంభరాశి వారికి జ్ఞాపక శక్తి చాలా ఎక్కువ. వీరి యొక్క ఆలోచనలు, కార్యదీక్షలు ఎంతో కూడినవారు. ఏ పని చేయాలన్నా ముందు లోతుగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. వీరికి విజ్ఞానం, సాంకేతికత అలాగే ఆధ్యాత్మిక విషయాలపై సహజమైనటువంటి ఆసక్తి ఉంటుంది. ఏ పని చేసినా మనస్ఫూర్తిగా చేసి చివరి వరకు పూర్తి చేయడం వీరి యొక్క లక్షణంగా చెప్పవచ్చు. ఈ రాశి వారు తమ ఆలోచనలు, ప్రణాళికలు ఇతరులకు తెలియనివ్వరు. వీరికి ఎంత ధనం ఉన్నా లేదా ఆస్తి ఉన్నా దానికి బయట పెట్టడానికి అస్సలు ఇష్టపడరు. వీరు హుందాగా, సున్నితంగా ప్రవర్తిస్తారు. చిన్న మాటకైనా వీరు మనసులో పెట్టుకునేటువంటి అవకాశం ఉంటుంది. కొన్నిసార్లు నిర్ణయాల విషయంలో అయోమయం ఏర్పడి ఆలోచనలు చిక్కుకుంటూ ఉంటారు. అయినప్పటికీ పరిస్థితులను చాకచక్యంగా ఎదుర్కొనేటువంటి తెలివి ఈ యొక్క కుంభరాశి వారికి ఉంటుంది. కుంభరాశి వారు సృజనాత్మకతతో నిండినవారు. వీరి యొక్క వ్యక్తిత్వం అందరినీ ఆకర్షిస్తుంది. ఎక్కడ ఉన్నా వీరి చుట్టుపక్కల వారిలో సానుకూల భావనను కలిగిస్తారు. వీరి సాన్నిధ్యం ఆనందాన్ని, నమ్మకాన్ని కలిగిస్తుంది. అయితే సమాజంలో మంచి పేరు, ప్రతిష్టలు పొందడం వీరి యొక్క సహజ లక్షణంగా చెప్పవచ్చు. అంతేకాదు, కుంభరాశి వారు ఎదుటి వ్యక్తికి సహాయం చేసేటువంటి గుణంలో మొదటి వరుసలో ఉంటారు. ఎటువంటి విషయంలో కూడా ఇక వీరు ఒకరికి హాని కలిగించేటువంటి అవకాశాన్ని అస్సలు ఇవ్వరు. అంతేకాదు, కుంభరాశి వారు ఎంత నష్టంలో ఉన్నా సరే ఇక వీరు చేసేటువంటి ప్రతి పనిలో కూడా వంద పర్సెంట్ పెట్టడానికి ప్రయత్నిస్తుంటారు. వీరికి లక్ష్మీదేవి యొక్క ఆరాధన శుభ ఫలితాలను పొందుకున్నటువంటి అవకాశం ఉంటుంది.